రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది, రెండేళ్ల క్రితం ఇదే రోజు రాష్ట్ర రాజకీయాలను వణికించిన ఒక పెద్ద సంఘటన జరిగింది. ఆ రోజే టీడీపీ అధినేత, అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడును అరెస్టు చేశారు. పద్నాలుగేళ్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల్లో మహామహులను సైతం మట్టి కరిపిస్తూ తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్న వ్యక్తి, అది కూడా ఏనాడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న దాఖలాలు లేని మనిషిని అరెస్టు చేయడం దేశవ్యాప్తంగా సంచలనమైంది. ప్రభుత్వ ఆదేశాలతో సిఐడి అధికారులు ఆయన్ను నంద్యాలలో అదుపులోకి తీసుకొని దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడకు తరలించారు. అనంతరం రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. ఆ అరెస్టు వ్యవహారం రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం యువతలో నైపుణ్యాభివృద్ధి కోసం సీమెన్స్, డిజైన్టెక్ సంస్థలతో కలిసి స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టును ప్రారంభించింది. సుమారు నాలుగు లక్షల మందికి శిక్షణ ఇచ్చి వేలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించారు. అయితే ఈ ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయంటూ వైసీపీ ప్రభుత్వం ఆరోపణలు చేస్తూ సిఐడితో విచారణ జరిపించింది. ఈ విచారణలో భాగంగానే చంద్రబాబు నాయుడుపై తప్పుడు ఆరోపణలు మోపి అరెస్టు చేశారని టీడీపీ నేతలు అప్పట్లో ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన నంద్యాలలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సభ తర్వాత chandrababu naidu తన బస్సులో విశ్రాంతి తీసుకుంటుండగా అర్ధరాత్రి సిఐడి పోలీసులు హఠాత్తుగా మోహరించారు. తెల్లవారుజామున ఆరు గంటలకు డీఐజీ కొల్లి రఘురామారెడ్డి నేతృత్వంలోని బృందం ఆయన్ను అరెస్టు చేసింది. రాత్రంతా ఆయన్ను విశ్రాంతి తీసుకోనీయకుండా వేధించారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ప్రతిపక్ష నేతగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనకు జైల్లోనూ సరైన సౌకర్యాలు కల్పించకుండా వేధింపులు కొనసాగించారని కూడా టీడీపీ ఆరోపించింది. chandrababu naidu యాభై మూడు రోజుల పాటు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో నిర్బంధంలో ఉన్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఆయన రిలీజ్ అయ్యారు. రాజమహేంద్రవరం నుంచి విజయవాడకు బయలుదేరినప్పుడు దారి పొడవునా వేలాది మంది అభిమానులు ఆయనకు స్వాగతం పలికారు. సుమారు రెండు వందల కిలోమీటర్ల ప్రయాణానికి పద్నాలుగు గంటల సమయం కూడా పట్టింది. ఇక ఆ సమయంలోనే చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో జనసేన అధినేత pawankalyan ఆయన్ను పరామర్శించేందుకు రావడాన్ని కూడా నిరాకరించిన పరిస్థితులు నెలకొన్నాయి.
ఆ సమయంలోనే pawankalyan నడి రోడ్డుపై పడుకోవడం, జన సైనికులు ఆయనకు తోడుగా భారీ ర్యాలీతో రావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత పరిణామాల్లో టీడీపీతో ఎన్నికల్లో పొత్తు చేస్తానని కూడా pawankalyan ప్రకటించారు. అనంతరం బీజేపీ కూడా కూటమిలో చేరడంతో మూడు పార్టీలు కలిసి ఒకే వేదికపైకి వచ్చాయి. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వైఎస్ఆర్సీపీ గత ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. లోక్సభ ఎన్నికల్లో కూటమి ఇరవై ఒక్క స్థానాలు గెలవగా వైసీపీ నాలుగు స్థానాలకి పరిమితమైంది. జగన్ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. అయితే జగన్ అంతటి ఘోర ప్ర పరాభవం ఎదుర్కోవడానికి ప్రధాన కారణం అంటే చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయడమేనని చెబుతూ ఉంటారు రాజకీయ విశ్లేషకులు. ఆ ఒక్క తప్పు నిర్ణయం తీసుకోకపోయి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని అభివర్ణిస్తుంటారు. ఇక ఇప్పుడు ఆనాటి వ్యవహారాన్ని గుర్తు చేసుకుంటున్నారు టీడీపీ నేతలు, కార్యకర్తలు. దాంతో సోషల్ మీడియా వేదికగా పలు పోస్టులు పెడుతున్నారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.